ఈ స్థితిలో ఏ కారణం చేతనైనా ప్రభుత్వ పాలనా పగ్గాలు వేరే పార్టీ నాయకుల చేతుల్లోకి పోతే ఆ పార్టీ ఈ విజన్ను అనుసరించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతుందని గ్యారంటీ ఏమిటి? ఈ విజన్ పనికిరాదు. తాము ఇంకా మరింత అందమైన కలలను కంటామని, కాకపోతే రేవంత్ కలలు కంటున్న ఫ్యూచర్ సిటీ కాకుండా మరోచోట ఇలాంటి మహానగరాన్ని నిర్మించి అభివృద్ధి చేస్తామని అంటే ప్రస్తుతం రేవంత్ కంటున్న ఈ గ్లోబల్ డాలర్ కల ఏమవుతుంది? పాలకుల గత చరిత్ర అంతా ఇదే కదా. ఇప్పటికే పరిశ్రమలు, ప్రాజెక్టుల పేరుతో పట్టా రైతుల నుండి, అసైన్డ్ రైతుల నుండి లక్షలాది ఎకరాల భూములు లాక్కున్నారు. గ్రామీణ ప్రజలను గోసపెట్టారు. ఇప్పటికే ప్రభుత్వం చేతుల్లో ఉన్న ఆ లక్షలాది ఎకరాలు ఏమయ్యాయి? మళ్లీ కొత్తగా భూసేకరణకు ప్రభుత్వాలు ఎందుకు పూనుకుంటున్నాయి? సమగ్ర దృక్పథం లేని ఈ విజన్ వల్ల, వర్తమాన వాస్తవ పరిస్థితులతో నిమిత్తం లేని పాలకుల ఈ భవిష్యత్ కలల వల్ల లాభాల వేటలో ఉండే కార్పొరేట్లు, కాంట్రాక్టర్లు, కంపెనీలు, కమిషన్లకు ఆశపడే రాజకీయ నాయకులు, అధికారులు లాభపడుతున్నారు. కానీ